ఈ వీడియోలో చూపించే శారీస్ అన్నీ బడ్జెట్ ఫ్రెండ్లీ శారీస్ అండి. అంతేకాకుండా మన ఆల్ టైమ్ ఫేవరెట్ శారీస్ ఏంటి అంటే మంగళగిరి శారీస్. రెగ్యులర్గా అయితే మనం ఆఫర్లో చూడం, కానీ ఈరోజు మనం 15% ఆఫర్లో మంగళగిరి శారీస్ చూస్తున్నాం అనమాట. చాలా అంటే మోస్ట్ సేల్ ఉన్న శారీస్ అనమాట. అండ్ అందులో మనకి ఆఫర్లో ప్రైస్ చెప్తే కనుక మీరు షాక్ అవుతారు.
అవును.
ఎంతలో ఇస్తున్నారండి
యాక్చువల్గా ఇవి 2000 రూపీస్ sarees, ఇప్పుడు 800 రూపీస్కి వస్తుంది
చూడండి, 800 రూపీస్కే మనకి saree వచ్చేస్తుంది.
saree.
స్టార్టింగే వీడియో నవ్వడంతో స్టార్ట్ అయింది. ఎందుకు అంటే శతమానం సిల్క్స్ నాకు తెలిసి ఫస్ట్ ఇక్కడ ఒకటి ఉండేదండి. ఎక్కడ అంటే కూకట్పల్లి వివేకానంద నగర్లో. తరువాత చందానగర్కి వచ్చింది. చందానగర్కి వచ్చేదానికన్నా ముందు మమ్మల్ని వైజాగ్ పంపించారు, తర్వాత చీరాలకు పంపించారు.
వైజాగ్. అవును.
మీరు ఉన్న దగ్గర ఉండరు, అక్కడికి ఇక్కడికి పంపిస్తారు.
అవును
అయితే వీడియో చేసినప్పుడు శతమానం అని చెప్తాం కదండి, కానీ అందరు మేనేజర్లు తెలుసు, అందరు ఫ్రెండ్స్ అయిపోయారు, పేర్లు చెప్పకపోతే ఫీల్ అవుతారు.
అవును,
సో ఈ వీడియోలో చూపించే శారీస్ అన్నీ బడ్జెట్ ఫ్రెండ్లీ శారీస్ అండి. అంతేకాకుండా మన ఆల్ టైమ్ ఫేవరెట్ శారీస్ ఏంటి అంటే మంగళగిరి శారీస్. రెగ్యులర్గా అయితే మనం ఆఫర్లో చూడం, కానీ ఈరోజు మనం 15% ఆఫర్లో మంగళగిరి శారీస్ చూస్తున్నాం అనమాట. అన్ని బ్రాంచెస్లో, చీరాల, కూకట్పల్లి, వైజాగ్, చందానగర్ అన్ని బ్రాంచెస్లో అన్ని శారీస్ ఉంటాయి. ఎక్కడికన్నా కాల్ చేయండి. All managers please follow, call చేస్తే లిఫ్ట్ చేయండి, వెంటనే ఆన్సర్ ఇవ్వండి. అయితే చూస్తున్న సబ్స్క్రైబర్స్కి మటుకి ప్లీజ్ అండి 1-2 డేస్లో బుక్ చేసేసుకోండి. స్టాక్ ఉండట్లేదు, ఎందుకంటే మంచి ఆఫర్స్ కాబట్టి మిస్ అయిపోతారని చెప్తున్నాను. అంతేనా అండి?
అంతే అండి.
ఏమన్నా మిస్ అయ్యానా?
ఆహా లేదు, మిస్ అవ్వలేదు. ఇప్పుడు మా వాళ్ళందరూ సాటిస్ఫై అవుతారు.
సో మరి ఏం చూస్తున్నాం, రేంజ్ ఏంటి?
ఇంట్రో ఏది
ఇంట్రో ఎందుకు? శతమానం సిల్క్స్కి కూడా ఇంట్రో కావాలా?
తెలిసిపోద్ది కదా, బ్యాక్గ్రౌండ్ తెలిసిపోద్ది, ఇక్కడ పర్సన్ తెలిసిపోతే చీరలు తెలిసిపోతాయి,
కొండంత అండ మన భాగ్యశ్రీ గారు ఉన్నాక.
అంతే.
అంటే జనరల్గా మన దగ్గర పెట్టే వీడియోస్, నేను వచ్చే ప్లేసెస్ అన్నీ మన వాళ్ళకి నోటెడ్. అయితే ఈరోజు శారీస్ 1000 రూపీస్ నుండి స్టార్ట్ అవుతున్నాయండి. చూద్దాం, మీరే చెప్పాలి.
ఓకే. సో ఈరోజు ఫస్ట్ చూపించే కలెక్షన్ సెమీ బిన్నీ క్రేప్స్ అండి. అంతకన్నా ముందు ఏంటంటే మన వ్యూ మిస్టేక్ సేల్ని చాలా సక్సెస్ చేస్తున్నారు. అండ్ ఇప్పుడు ఈసారి లాంగ్ వీకెండ్ వచ్చింది, Saturday, Sunday, Bakrid 3 days కూడా లాంగ్ వీకెండ్ వచ్చింది.
Monday అవును.
ఎవరైనా ఆఫీస్కి వెళ్ళే వాళ్ళు కానీ లేదంటే వర్కింగ్ ఉమెన్, టీచర్స్ లాంటి వాళ్ళైనా వచ్చి పర్చేస్ చేసుకుంటారని బెస్ట్ కలెక్షన్ చూపిస్తున్నాము.
ఓకే.
సో ఈ బిన్నీ క్రేప్ శారీస్కి బయట రకరకాలుగా పేర్లు చెప్తున్నారు. ఇవి మనకి సెమీ బిన్నీ క్రేప్ అండి. మనం ఇచ్చే ప్రైస్ అయితే ఎవరు ఇవ్వలేరు.
చాలా తక్కువ ప్రైస్లో ఫ్యాబ్రిక్ అయితే సూపర్ ఉంటుంది.
అసలు చాలా కంఫర్ట్. ఎంత పడుతుందండి ఈ సారీ?
ఈ శారీ యాక్చువల్ ప్రైస్ వచ్చేసరికి 1399 రూపీస్. మనకిప్పుడు 15% డిస్కౌంట్ ఉంది కదా, అంటే 1100 చేంజ్కే వస్తుంది, 1190 రూపీస్.
ఓకే, సో 1200 అనుకోండి. బ్లౌజ్ ఇలా వచ్చింది కాంట్రాస్ట్లో. ఇక్కడ మనకి ఏదైతే పళ్ళులో వచ్చిందో దానికి కొంచెం డార్క్ కలర్లో వచ్చింది అనమాట బ్లౌజ్ వచ్చింది.
డార్క్ బ్లౌజ్ వచ్చింది, సెల్ఫ్ ప్రింట్ లాగా ఉన్నాయి.
ఇందులో కలర్స్ కూడా ఉన్నాయి.
సో బిన్నీ క్రేప్లో ఏంటంటే ఇప్పుడు ఇంకొకటి చెప్పాల్సింది ఏంటంటే, ఇందాక చెప్పేస్తారు కదా ఇప్పుడు మేము వీడియో చేస్తున్నాం అన్ని లొకేషన్స్లో ఉంటాయనని.
ఇవి వాష్ చేసి వేసుకోవచ్చా అండి?
ఈ కలెక్షను అన్ని లొకేషన్లో ఉంటాయి, కాకపోతే కొంచెం ప్రింట్స్ అటు ఇటు మారుంటాయి. సేమ్ ప్రింట్ స్వప్న గారు చూపించిన ప్రింట్ మాకు దొరకలేదు అని కంప్లైంట్ చేస్తున్నారు. ప్లీజ్ అది చెప్పండి, మీరు చెప్పండి మీ వాళ్ళకి.
అటు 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 చెప్పండి. అందరికి ఒకటే ఎందుకండి, చాలా రకాలు ఉన్నాయి కదా, ఒక్కొక్కరు ఒక్కొక్కటి తీసుకోండి, ఎందుకు గొడవ?
ఫ్యాబ్రిక్ అడగండి, అడిగితే డిఫరెంట్ డిఫరెంట్ ప్రింట్స్ ఉంటాయి.
అందుకే చూసిన వెంటనే నచ్చినప్పుడు బుక్ చేసుకోండి.
అమ్మ
సేమ్ కావాలి అంటే ప్రింట్ చేస్తారు, అన్నీ ఒకటే చేయలేరు కాబట్టి కలర్స్ డిజైన్స్ చేంజ్ చేస్తూ ఉంటారనమాట.
అవును,
సో ఇప్పుడు మనకి ఇవి
ఇప్పుడు ఈ మధ్య లేడీస్ తెలిసిందే కదా, మన దగ్గర ఉన్న సారీ ఎక్కడా ఉండకూడదు అంటున్నారు. సో అందుకని ఏంటంటే ఇప్పుడు మేము సెమీ బిన్ని క్రేప్ ఉంది మన దగ్గర, చీరాల వేర్ హౌస్కి ఒక 5000 sarees వచ్చినాయి. 5000 శారీస్లో 500 రకాల ప్రింట్స్ ఉంటాయి. సో మీకోసమే మేము ఇదంతా చేసేది.
మన కోసం మేము కూడా కట్టుకుంటాం sarees.
ఓకే,
సో ఇప్పుడు నెక్స్ట్ కలెక్షన్. సో ఫస్ట్ మేము ఓపెన్ చేసింది నెక్స్ట్ కలెక్షన్లో మంచి లైట్ లెమన్ ఎల్లో, చాలా బాగుంది.
లెమన్ ఎల్లో.
సింగిల్ కలర్ వచ్చింది. మరి బ్లౌజ్ ఎలా వచ్చింది?
ఈ శారీ హైలైట్ ఏంటి చెప్పండి? ప్రింట్ చాలా సిటిల్గా ఉంది.
అవును, చాలా బాగుంది. కొంతమంది అనుకుంటారు ఈ శారీ కట్టుకుంటే డార్క్ కనిపిస్తామేమో అని చెప్పి, అలా ఏముండదు.
అలా ఏం ఉండదు.
మనం కరెక్ట్గా కట్టుకుంటే సూపర్గా ఉంటుంది. ఈ శారీ కాస్ట్ ఎంత పడవచ్చు?
ఇది కూడా సేమ్ ప్రైస్ అండి, 1190 రూపీస్కే వస్తుంది. మనకి బ్లౌజ్ ఎలా వచ్చింది.
బ్లౌజ్ ఇలా వచ్చింది. ఇందులో కలర్స్ నాకు ఈ 3 కలర్స్లో ఎల్లోనే బాగా నచ్చింది.
అండ్ నెక్స్ట్ వచ్చేసరికి లావెండర్ కలర్లో ఉన్న శారీ ఇటు.
ఓకే, లైట్ లావెండర్కి పళ్ళు వచ్చింది.
లైట్ లావెండర్ షేడ్. ఇది కూడా ప్రింట్ చాలా సిటీలుగా ఇచ్చారు, అందుకని వర్కింగ్ ఉమెన్ లాంటి వాళ్ళకి సూపర్గా ఉంటాయని చెప్పి.
ట్రావెల్ కూడా హ్యాపీగా చేసేయచ్చండి.
అవును,
ఎక్కడికైనా జర్నీకి వెళ్ళేటప్పుడు కూడా ఒక 4-5 డేస్ వెళ్తున్నామంటే వాష్ చేసేసి హ్యాపీగా కట్టుకోవచ్చు. చక్కగా ఆరేస్తే కనుక ఐరన్ కూడా అవసరం లేదు, గంజి రోలింగ్ పనే లేదు. కలర్ కాంబినేషన్ చూడండి, ఎవరైనా గిఫ్టింగ్ పర్పస్కి కూడా బాగుంటుంది కదా.
దీంట్లో కలర్స్ ఇవన్నీ కూడా సూపర్ ఉంటాయండి. ఇవన్నీ కూడా కలర్స్. అండ్ నెక్స్ట్ ఇంకొక ప్రింట్ వచ్చింది,
సో ఇప్పుడు మనం చూస్తున్న శారీస్లో డిఫరెంట్ డిఫరెంట్ ప్రింట్స్ అండి ఇవి.
డిఫరెంట్ ప్రింట్స్. అవును, సో ఇది కలర్ వచ్చేసరికి మనకి మస్టర్డ్ ఎల్లో కలర్లో వచ్చింది. దీంట్లో కూడా మనకి lavender colour and next green.
ఇదేమో ఇలాచీ గ్రీన్ షేడ్లో వచ్చింది, అలానే గ్రే కలర్. నెక్స్ట్ saree వచ్చేసరికి ఇందాక చూపించిన కలెక్షన్లోనే కాకపోతే కంచిపట్టు బార్డర్ వచ్చింది.
కంచిపట్టు బార్డర్ కదా, వంగ పువ్వు కలర్లో కంచిపట్టు బార్డర్లో మంచి ఫ్యాన్సీ saree.
కంచి
ఈ saree కాస్ట్ ఎంత పడుతుంది?
అసలు ఏదో కూర్చోవాలని కూర్చుంటాం కానీ మేము కూర్చోవడం అనవసరం. చెప్పేసేయండి, చెప్పేయండి.
ఇందులో కలర్ కాంబినేషన్స్ చూడండి, మంచి traditional.
Green with red.
తిట్టారా పొగిడారా అర్థం కాలేదు నాకు. కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. ఈ saree నా దగ్గర ఉంది, రెగ్యులర్గా నా వీడియోస్ ఫాలో అయ్యే వాళ్ళకి తెలుస్తుంది. బ్లూ కలర్కి రెడ్ కలర్ బార్డర్ వస్తుంది, బాగుంటుంది.
అవునవును. సో నెక్స్ట్ ఈ సెమీ బిన్ని క్రేప్లోనే ఎల్లో కలర్. సో దీనికి మనకి గ్రే కలర్ బార్డర్ వచ్చింది.
కాస్ట్ చెప్పలేదు మీరు దీనివి.
ఇవి కూడా సేమ్ ప్రైస్ అండి, అందుకే నేను ఏమీ చేంజ్ చేయలేదు.
అవునా? నేను కొన్నప్పుడు 2500కి కొన్నా, ఎందుకంటే అప్పుడే స్టార్టింగ్ వచ్చాయి.
ఇది కూడా 1399, 15% ఆఫర్ అంటే 1190కి వస్తుంది.
1200, 1190.
సో నెక్స్ట్ దీంట్లో కలంకారీ ప్రింట్.
ఇప్పటివరకు ఫ్లవర్స్ చూసాం కదా, కలంక. ఇది మరి ఇంత స్మూత్ అయిపోయింది అంటే ప్రింట్ వల్ల ఫ్యాబ్రిక్ స్మూత్ కనిపిస్తుందా చూడండి.
అది వద్దండి బ్లాక్. ఆహా లేదండి, అన్ని ఫ్యాబ్రిక్స్ అంటే కొంచెం మనకి ఫినిషింగ్ చేస్తారు కదా, ఒకటి ఎక్కువ ఫినిషింగ్ పెట్టారనుకోండి చాలా స్మూత్ వస్తుంది.
చాలా స్మూత్గా ఉంది. అన్నిటికీ బ్లౌజ్ మటుకి బేస్ కలరే ప్రింట్ వచ్చింది.
అవును
వీటిని వేరే వాటికి కూడా వేసుకోవచ్చు కదా భాగ్యశ్రీ గారు?
అవును, వేసుకోవచ్చు, బాగుంటుంది. And next black colour,
yeah wow, ఇది బాగుంది.
బ్లాక్కి రెడ్ బార్డర్. ఈ green colour కూడా బాగుంది, మంచి మెహందీ గ్రీన్ కలర్కి
రెడ్ border, లైట్ పేస్టల్ కలర్స్ ఇష్టపడే వాళ్ళకి బాగుంటుంది కదండి.
బాగుంటుంది, చాలా బాగుంది. ఎందుకంటే ఇవన్నీ కూడా సెటిల్డ్గా ఉంటాయి కలర్స్ అన్నీ కూడా. సో మనకి దీనికి పటోలా పళ్ళు వచ్చింది, బోత్ సైడ్స్ కూడా ikat borders.
Same cost 1190.
Blouse కూడా బాగా వచ్చింది,
Blouse patola వచ్చింది, బ్లౌజ్ బాగుంది. అండ్ saree కట్టుకుంటే కూడా చాలా బాగుంది.
చాలా బాగుంది. ఇవి కూడా మనకి బ్లౌజ్ సేమ్ అలానే పటోలా బ్లౌజ్ వస్తుంది. దీంట్లో ఇది ఇంకొక కలర్.
దీంట్లో ఇది ఇంకొక కలర్.
నెక్స్ట్ వచ్చేసరికి వీవింగ్ మిస్టేక్ సేల్లో స్పెషల్ ఆఫర్లో వస్తున్న లోటస్ పట్టు sarees అండి. ఇవేంటంటే ఈ కమింగ్ ఆషాఢంకి కట్టుకోవడం.
అమ్మవార్లకి పెట్టడానికి ఇస్తాం మనం. అండ్ ఆషాఢంలో బోనాల పండగ అప్పుడు ఎక్కువగా కట్టుకుంటారు. చాలా అంటే మోస్ట్ సేల్ ఉన్న sarees అనమాట. అండ్ అందులో మనకి ఆఫర్లో ప్రైస్ చెప్తే కనుక మీరు షాక్ అవుతారు.
అవును, యాక్చువల్గా ఇవి 2000 రూపీస్ sarees, ఇప్పుడు 800 రూపీస్కి వస్తుంది
ఎంతలో ఇస్తున్నారండి చూడండి. 800 రూపీస్కే మనకి saree వచ్చేస్తుంది.
saree వస్తుంది.
సెమీ పట్టు లాగా చెప్పుకోవచ్చు, ఇమిటేషన్ పట్టు అని కూడా అనొచ్చు.
అవును, మనకి దీన్ని లోటస్ పట్టు అంటారండి.
లోటస్ పట్టు.
సో నెక్స్ట్ దీంట్లో మనకి ఇవన్నీ కూడా మల్టిపుల్స్ అవైలబుల్గా ఉన్నాయి, అందుకని కొంచెం షాంపూ వాష్ చేసుకోవడం, లేదంటే డ్రై వాష్.
ఇవి వాష్ చేయొచ్చా భాగ్యశ్రీ గారు? ఓకే.
దీనికి బ్లౌజ్ కూడా మనకి బ్రొకేట్ వీవింగ్ బ్లౌజ్ వస్తుందండి ఇలా.
ఈ మిస్టేక్స్ అయితే మనకేం కనిపించవు కదండి.
ఇవి కలర్స్. ఆహా లేదు లేదు కనిపించు. నెక్స్ట్ ఇవి కలర్స్ దీంట్లో. అండ్ ఈ డిజైన్ కూడా బాగుంది, ఎందుకంటే ఇవి చూడటం కన్నా కడితే మాత్రం లుక్ సూపర్ వస్తాయండి. అండ్ నెక్స్ట్ 800 రూపీస్లో కంచిపట్టు శారీలా కనిపిస్తుంది.
And long frocks, traditional frocks కూడా కుట్టించుకోవచ్చు 800 రూపీస్ కాబట్టి.
కుట్టించుకోవచ్చు. కిడ్స్ ఇంట్లో ఎవరైనా కిడ్స్ ఉంటే కనుక.
ఈ కలర్ కాంబినేషన్ బాగుంది కదండి భాగ్యశ్రీ గారు,
అవును అవును, గ్రీన్కి బ్లూ కలర్ లంగాలు కుట్టించడానికి బాగుంది.
గ్రీన్కి
ఇప్పుడు ఓపెన్ చేసిన అన్నీ కూడా మనకి జస్ట్ 800 రూపీస్కే వచ్చేస్తాయి. దీంట్లో కలర్ ఇది కింద మనం ఆరెంజ్ చేసాం కదా, దాంట్లో ఇది blue colour,
blue and red.
blue and red colour, yellow.
Just ఇలా వేసేయండి, ఇంకా చాలా ఉన్నాయి, అన్నీ ఓపెన్ చేయలేం కాబట్టి మీకు వేసేస్తున్నాం. ఏ saree మీరు పిక్ చేసుకున్నా 800 rupees.
800 rupees.
Red and green.
ఇది ఒకసారి ఓపెన్ చేద్దాం, కలర్ బాగా అనిపించింది.
అంతకుముందు ప్రతిసారి అంటే saree కొనుక్కోవాలన్నా ఏం చేయాలి అన్నా కూడా మనం షాప్కి వెళ్ళి కొనుక్కునే వాళ్ళం కదండి.
అవునవును,
ఇప్పుడు బిజినెస్ పర్సంటేజ్ ఎలా ఉంది అంటే ఆన్లైన్ బిజినెస్ ఎంత ఉంది, షాప్కి వచ్చి కొనే వాళ్ళది ఎంత ఉందండి? 50-50 ఉందా లేకపోతే ఆన్లైన్ బిజినెస్ ఎక్కువైందా?
50-50 ఉందండి. కరోనా టైంలో అయితే ఆన్లైన్ బిజినెస్ 75-80% అలా ఉన్నట్టు ఉండేది.
వర్క్ వెళ్ళింది.
అంటే ఒకప్పుడైతే మొత్తం అన్ని క్లోజింగ్ ఉండే కదా, అప్పుడైతే కంప్లీట్గా ఆన్లైనే చేసేవాళ్ళం. కానీ కరోనా తర్వాత ఒక 6 మంత్స్ వరకు కూడా ఆన్లైన్ బిజినెస్ 75% అలా ఉంటే ఆఫ్లైన్ 25 ఉండేది. ఇప్పుడు అది అవును వస్తున్నారండి.
సో ఇప్పుడు మళ్ళీ కొంచెం కొంచెం మళ్ళీ షాప్కి వస్తున్నారా?
ఇప్పుడు మ్యాక్స్ ఏంటంటే వీడియోస్ చూసినప్పుడు షాప్కి వచ్చి తీసుకుంటూ ఉంటున్నారు. ఇది కూడా బార్డర్ చాలా బాగా వచ్చింది.
అవును, కలర్ కాంబినేషన్ బాగుంది.
ఇదంతా కూడా సెమీ జరీ కోటాలో వచ్చిన డిజైన్లా ఇచ్చారు ఈ గ్రీన్ పింక్ది.
అంటే సీజన్ చేంజ్ అవుతుంది, దానికి తగ్గట్టుగా sarees మీరు ఇలా డిస్ప్లే చేస్తున్నారు కదా. నేను సమ్మర్లో వచ్చినప్పుడు సమ్మర్కి తగ్గట్టుగా చూపించారు.
అవునవును.
సో సీజన్కి తగ్గట్టుగా ఇది వర్షాకాలం కాబట్టి.
కమింగ్ ఏంటంటే అప్పుడు ఎలాంటి sarees ఉన్నాయండి, ఆషాఢం శ్రావణ మాసంకి చాలా అవసరం అవుతూ ఉంటాయి. ఇప్పుడైతే శ్రావణ మాసంకి 4 వారాలకి 4 కొత్త sarees కడుతున్నారు.
అవును,
అది బడ్జెట్ రేంజ్లో అయితే సూపర్ ఉంది.
ఇప్పుడు ఆ టాపిక్ వచ్చింది కాబట్టి ఇప్పుడు మరి ఆషాఢం శతమానం ఎలా ఉండబోతుంది, ఎలాంటి ఆఫర్స్ తేబోతున్నారు, మా వాళ్ళకి కొంచెం ఎక్సైట్మెంట్ పెంచాలి.
సర్ప్రైజ్ సర్ప్రైజ్, మీరు వస్తారు, మీ వాళ్ళు చూపిస్తారు.
అంతే, సర్ప్రైజ్, నేను వస్తా.
అవును.
సో ఇందులో చాలా కలర్ కాంబినేషన్స్ ఉన్నాయండి, బాగున్నాయి. Light colours and dark colours కూడా ఉన్నాయి. ఈ ఎల్లో అండ్ మెరూన్ కూడా బాగుంది, ఒకసారి అది టేమా.
దీంట్లో కలర్ అది పింక్ అండ్ బ్లూ కలర్ ఒకటి, and next yellow and pink ఒకటి.
సో అన్నీ 800. ఇదెంత? 6.
ఇప్పుడు ఏంటంటే ఎల్లో కలరు ఖచ్చితంగా మన వార్డ్రోబ్లో మ్యాండేటరీ అయిపోయింది.
అవును
హల్దీ ఫంక్షన్స్కి పక్కా ఎల్లోనే కడుతున్నారు కదా.
అవును, ఎల్లో కడుతున్నారు. అండ్ ఇప్పుడు కొంచెం వైట్ అండ్ ఎల్లో కాంబినేషన్లో కూడా కడుతున్నారు.
అవును,
సో ఈసారి మే అసలు లాస్ట్ ఇయర్ భాగ్యశ్రీ గారు అయితే ఎంత బిజీ ఉందంటే ఈసారి ముహూర్తాలు లేక కొంచెం తక్కువ, కానీ మామూలుగా అయితే కదిలించలేము అసలు మేలో.
అవునవును అవును
మళ్ళీ ఇంకా స్టాప్ అవుతున్నాయి, కొంచెం దగ్గరికి వస్తున్నాయి కాబట్టి శారీస్ చూసుకొని పెట్టుకోండి. అంతేకాకుండా గిఫ్టింగ్ పర్పస్ వచ్చిన వాళ్ళకి పెళ్ళిళ్ళకి గృహప్రవేశాలకి పెడుతూ ఉంటాం కదా. సో శారీస్ అన్నీ ఇప్పుడే కలెక్ట్ చేసి పెట్టుకుంటే ఆఫర్లో ఉన్నాయి కాబట్టి వన్స్ శ్రావణ మాసం క్రాస్ అవుతుంటే కనుక మళ్ళీ అన్నీ ఫ్రెష్గా ఫుల్
అవును. ఈ sarees అయితే 800 అయితే చాలా రేర్గా వస్తాయండి.
చాలా తక్కువ. అండ్ గుళ్ళో అమ్మవారికి పెట్టినా కూడా కట్టించడానికి చాలా బాగుంటాయి ఇవి.
అవును,
నేను రెగ్యులర్గా తీసుకుంటాను అమ్మవార్లకి పెట్టడానికి. సో ఇక్కడికి అయిపోయాయండి. ఇంకా ఉన్నాయి ఆఫర్ sarees.
ఇంకా ఆఫర్ sarees ఉన్నాయండి. ఈ క్రేప్ silk sarees మనం ఇంతకుముందు కూడా చూపించామండి.
Crepe silk
ఇవేంటంటే మనకి సెమీ ఇక్కత్ సిల్క్ అని అంటున్నారు. ఈ మెటీరియల్ వచ్చేసరికి మనకి క్రేప్ మీద వస్తుంది ప్రింట్ అంతా కూడా.
ఓకే,
మనకి ఇక్కత్ ఇది అంతా కూడా డిజిటల్ ప్రింట్, కింద కంచి బార్డర్. ఇవి కూడా లాంగ్ ఫ్రాక్స్కి, లెహెంగాస్కి.
బాగుంటాయి అండ్ ఈజీ మెయింటెనెన్స్ అండి.
అవును, frills అది పెట్టినా కూడా చాలా నీట్గా ఉంటాయి.
హై Budget Sarees కాదు, తక్కువలో. ఇవి ఎంత పడతాయండి?
ఇది వచ్చేసరికి యాక్చువల్ ప్రైస్ 1399, ఇప్పుడు 50% ఆఫర్లో వస్తుంది.
ఓ 699కి వచ్చేస్తుంది అయితే.
అంతే.
ఈ కలర్ కాంబినేషన్ బాగుందండి. ఒక శారీ నేను ఓపెన్ చేస్తాను, మిగతా వాటికి కూడా ఇలాగే బ్లౌజ్ వస్తుంది చూడండి.
మల్టిపుల్స్ అవైలబుల్గా ఉన్నాయి. మీరు ఏ లొకేషన్కైనా వెళ్ళొచ్చు. ఈ కలెక్షన్ అయితే అన్ని లొకేషన్స్లో కూడా ఉన్నాయండి.
లాస్ట్ టైం మీరు వీవింగ్ మిస్టేక్స్లో ఆన్లైన్ ఇవ్వలేదని మొత్తుకున్నారండి. ఇవన్నీ ఆన్లైన్లో అవైలబుల్ కదా,
అవును, ఆన్లైన్లో అవైలబుల్ అండి. కాకపోతే కొంచెం వెయిట్ చేయాలి. 24 to 48 అవర్స్లో రిప్లై అనేది వస్తుంది.
వచ్చేస్తాయి.
మల్టిపుల్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి ఇవన్నీ. అండ్ నెక్స్ట్ మనకి రామాంగస్లో కూడా స్పెషల్ ప్రైజెస్లో ఉన్నాయి. రామాంగస్ అవును,
ఓకే చూద్దాం. రా మ్యాంగో sarees మనకి ట్రెండ్ అవుతున్న sarees. ఈ కంఫర్ట్ అండి, ఇది చాలా కంఫర్ట్గా ఉంది.
చాలా కంఫర్ట్ ఉంటుంది. And next main colour combination super ఉంటాయి.
ఎంత రేంజ్లో చూపిస్తున్నారండి ఇప్పుడు మీరు?
ఇవి వచ్చేసరికి మనకి 10,000 35% డిస్కౌంట్లో వస్తుందండి. అంటే 6,500గా వస్తుంది.
కలర్ కాంబినేషన్స్ కూడా చాలా బాగున్నాయి.
చాలా బాగుంది.
అండ్ ఇప్పుడు వేరే డిజైన్ చూస్తున్నారు.
సో రామాంగోస్లో ఏంటంటే మన దగ్గర ఎప్పటికప్పుడు కలెక్షన్ యాడ్ అవుతూ ఉంటుంది. కానీ ఈసారి ఏంటి వీవింగ్ మిస్టేక్స్ సెల్కి చాలామంది పట్టు sarees కూడా అడుగుతూ ఉంటున్నారు. సో బల్క్గా యాడ్ చేసాం అప్పుడు ప్యూర్.
ఇవన్నీ ప్యూర్ రా మ్యాంగోస్ అండి,
దీంట్లో ఎలాంటి imitations, first quality second quality అలా ఏం లేవు, ఫైనెస్ట్ క్వాలిటీ ఇంకా అంతే.
ఒకటే క్వాలిటీ.
అండ్ నెక్స్ట్ ఇది వచ్చేసరికి మొత్తం హారిజాంటల్ లైన్స్ వస్తాయి ఇలా. సో ఇవన్నీ కూడా మనకి 6,500కే వస్తాయండి. కలర్స్ అయితే మాత్రం కళ్ళు చెదిరిపోయినట్టు ఉంటాయి sarees. కలర్స్ చెప్పండి, ఇందాక చెప్పారుగా కలర్స్.
చూస్తున్నాను అసలు ఏది బాగుందో సెలెక్ట్ చేయడానికి కొంచెం కన్ఫ్యూజ్ అవుతున్నాను. దేనికి అది కాంబినేషన్ కొంచెం డిఫరెంట్గా కొత్తగా కూడా ఉంది,
అవునవును. సో ఇవన్నీ కూడా కలర్స్ అండి దీంట్లో.
బాగున్నాయి.
అండ్ నెక్స్ట్ ఈసారి దీంట్లో ఇలా డిజైనర్ బార్డర్స్ వచ్చాయి.
బార్డర్ చేంజ్ అయినా ఇది కూడా రా మ్యాంగోనే.
ఇది కూడా రామాంగోనే.
రామాంగోలోనే మనకి ఐస్ బ్లూ కలర్కి ఎల్లో ఫస్ట్ వేసాం కదా, సేమ్ అదే కాంబినేషన్లో వస్తుంది.
ఇది ప్యూర్ రామాంగో కదా, వీటిని మటుకి ఖచ్చితంగా మనం డ్రై వాష్కే ఇవ్వాలి.
ఇవ్వాలి
అండ్ గంజి పెట్టించకండి. డ్రై వాష్కి ఇచ్చినప్పుడు కూడా నో స్టార్చ్ అని చెప్తే కనుక సాఫ్ట్గా బాగుంటుంది.
అమ్మ.
మార్నింగ్ నుండి ఈవినింగ్ వరకు హ్యాపీగా కట్టుకునే sarees అన్నమాట. పట్టులా పట్టు ఫీల్ ఉంటుంది అండ్ లుక్ కూడా రిచ్గా ఉంటుంది. కలర్ కాంబినేషన్స్ చూసుకోండి.
అవును,
క్రీమ్కి బ్లాక్ కలర్ కాంబినేషన్ బాగుంది.
ఇది చాలా బాగుంది. అండ్ నెక్స్ట్ స్కై బ్లూకి బ్లూ. అంటే రామాంగోస్లో కూడా డార్క్ కలర్స్ ఇలాంటివి వస్తాయి, కానీ మన దగ్గర ఏంటంటే మన స్టోర్లో మెయిన్గా కలర్ కాంబినేషన్ సూపర్ ఉంటాయండి.
ఎస్ అవునండి, ఇందులో అన్ని కలర్ కాంబినేషన్స్ బాగున్నాయి. బార్డర్స్ కూడా డిఫరెంట్ డిఫరెంట్గా చేంజ్ అయ్యాయి.
చేంజ్ చేయాలి. సో ఇవన్నీ కూడా raw mango. And next Mangalagiri sarees.
Mangalagiri all time my favourite. వెళ్ళిపోదాం.
So Mangalagiri sarees అండి.
So Mangalagiri sarees pure handloom Mangalagiri అండి.
మంగళగిరి.
ఇందులో ఇమిటేషన్స్ వస్తాయి. మంగళగిరిలో పవర్ లూమ్స్ వస్తాయి, అవి చూసుకోండి. హ్యాండ్లూమ్ కట్టుకున్న ఫీల్ పవర్ లూమ్లో రాదు. కాస్ట్ తగ్గుతుంది కానీ ఎప్పటికీ హ్యాండ్లూమ్ హ్యాండ్లూమే. సో సొంత మగ్గాల్లో లేచిన మంగళగిరి.
అవును, ఇది వచ్చేసరికి మనకి పళ్ళు ఎలా వస్తుందండి. ఆ శారీ ఎలా వేసాం కదా, ఎలా పట్టు ఇంత కన్వీనియంట్గా ఉంటాయండి అసలు నిజంగా చాలా బాగుంది.
లుక్ కూడా చాలా బాగుంటుంది.
ఇది వచ్చేసరికి కొంచెం బార్డర్ పెరిగింది. ఇది వచ్చేసరికి డబుల్ బార్డర్ వచ్చింది కదా, ఇది త్రిబుల్ బార్డర్ వచ్చింది.
ఈ త్రిబుల్ కలర్ కాంబినేషన్స్ అసలు ఎంత బాగున్నాయో.
అవును, ఇది ప్రైస్ వచ్చేసరికి మనకి 3570 అండి.
మీకు గుర్తుందా స్టార్టింగ్లో నేను మంగళగిరి శారీ వీడియో చేసినప్పుడు అసలు రెస్పాన్స్ ఒక ఆవిడే వచ్చి 30 sarees తీసుకున్నారు.
అవును అవునవును,
ఎందుకు అంటే క్వాలిటీ అసలు సూపర్ అండి. అండ్ కలర్ కాంబినేషన్స్ చూడండి ఫస్ట్,
ఇలా వచ్చింది బార్డర్. ఇది మనకి చాలా బాగుంటాయి అసలు.
ఎవర్ గ్రీన్ కదండి ఇవి.
ఈ పికాక్ బ్లూ చూడండి, 3570. కొంతమంది ఏంటంటే దీనికి బాగా ఎడిక్ట్ అయిపోతున్నారు.
3507.
నేను రీసెంట్గా రీల్ కూడా చేసా. లాస్ట్ మంత్ ఒక ఆవిడ 10 sarees తీసుకెళ్లారు, మళ్ళీ వచ్చి తీసుకెళ్లారు.
ఓ
ఎందుకంటే నేను ఇవి తప్ప ఏవి కట్టాను అంటున్నాను.
బాగుంటాయి.
అవును
ఇందులో రకరకాల బార్డర్స్ ఉంటాయండి, డిజైన్స్ ఉంటాయి, చెక్స్ ఉంటాయి. ఇప్పుడు చూడండి చెక్స్ ఓపెన్ చేస్తున్నారు భాగ్యశ్రీ గారు.
అవును, చెక్స్.
ఇప్పుడు దీని కాస్ట్ ఎంతండి?
ఇది 4600 అండి. మనకు ఆఫ్టర్ డిస్కౌంట్ తర్వాత 3910 రూపీస్కి వస్తుంది.
ఓకే, 3910 రూపీస్కి ఆఫ్టర్ డిస్కౌంట్ వస్తుందండి. ఇందులో కలర్స్ చూసుకోండి.
కలర్స్ అంటే మంగళగిరి మన దగ్గర క్వాంటిటీ ఎక్కువ ఉంటాయో లేవో అన్న డౌట్ ఉంటుందని నేను ఒకసారి మీ వీడియోస్లో చూపిస్తున్నాను.
ఓకే,
మన దగ్గర కూడా రెగ్యులర్గా ఎవ్రీ వీక్ యాడ్ చేస్తూ ఉంటామండి Mangalagiri sarees. And next same border, కాకపోతే మనకి బాడీ పార్ట్ ప్లెయిన్ వస్తుంది.
చిన్న చెక్స్. ఓకే, దీనికి మళ్ళీ వేరియేషన్ ఏమైనా ఉంటుందా ప్రైసింగ్?
ప్రైస్ వేరియేషన్ పక్కా ఉంటుందండి.
జరీ తగ్గుతుంది కాబట్టి.
ఇది యాక్చువల్ ప్రైస్ 4299 అయితే మనకి ఆఫ్టర్ డిస్కౌంట్ తర్వాత 3655కి వస్తుంది.
Peach.
Colours. So ఇది వచ్చేసరికి peacock blue shade. And next వీటిలో Kanchi border sarees.
Wow, red, tomato red ఎంత బాగుందో
పళ్ళు అండి. మనకి శారీ అంతా కూడా ఇలా ప్లెయిన్ వచ్చి బార్డర్ వస్తుంది.
ఒక్కసారి ఇలా చూపిద్దామండి.
ఇది పట్టుకుంది.
మంచి ఫైన్ క్వాలిటీ. యాక్చువల్గా దీనికి కాంట్రాస్ట్ బ్లౌజ్ వేసినా బాగుంటుంది, సేమ్ కలర్ బ్లౌజ్ వేసినా కూడా చాలా బాగుంటుంది.
ఇవి అవును.
ఎంత పడుతుందండి ఇది?
దీంట్లో ఇది మనకి 4200 అండి. మనకు ఆఫ్టర్ డిస్కౌంట్ తర్వాత 3374.
బాగుంది,
సారీ సార్, 3315.
3315. అలాగే పోచంపల్లి బార్డర్స్ అండి. ఈ sarees బాగున్నాయని చెప్పి పక్కన పెట్టుకున్నా, మర్చిపోయా.
అవును, కింద మనం మర్చిపోయాం.
కానీ చాలా కలర్ఫుల్గా ఉన్నాయి.
బాడీ పార్ట్లో చెక్స్ వచ్చి డౌన్ వచ్చేసరికి మనకి ఇలా పోచంపల్లి బార్డర్.
బ్లౌజ్ కూడా కొంచెం మనకు అలాగే వస్తుందా అండి? చూద్దాం ఒకసారి ఎలా ఉంది. ఇందులో పెద్ద చెక్స్ వచ్చాయి.
ఆహా, బ్లౌజ్ రన్నింగ్ వస్తుందండి. రన్నింగ్ వచ్చి ఓన్లీ హారిజాంటల్ స్ట్రైప్స్ వస్తుంది.
దీని కాస్ట్ అండి
ఇది వచ్చేసరికి 4399 యాక్చువల్ ప్రైస్ ఉంటే దీనిపైన మళ్ళీ మనకు 15% ఆఫర్ వస్తుంది కదా. ఎంతమ్మా? 3740 రూపీస్కి.
3740 రూపీస్ అంటండి. మంగళగిరిలోనే ఎన్ని వేరియేషన్స్ ఉన్నాయి కదా, స్మాల్ బార్డర్ నుండి స్టార్ట్ చేసి పోచంపల్లి బార్డర్స్, ఇంత పెద్ద బార్డర్స్ అండ్ గ్యాప్ బార్డర్స్ చాలా రకాలుగా చూసాం.
అవును
మంగళగిరి శారీస్ ఎప్పుడూ ఉండేవే, చాలా ప్లేసెస్లో దొరికేవే.
అవును
కాకపోతే ఆఫర్స్ మటుకి మనకి రావు, ఎందుకంటే మంగళగిరి మీద చాలా మినిమం బడ్జెట్ వేసుకొని హ్యాండ్లూమ్ శారీస్ కాబట్టి తక్కువకే ఇస్తారు.
అవును,
అంటే చేసిన వర్క్కి వర్త్గా ఉంటుంది. సో అందుకే చాలా రేర్ కేసెస్లో దీని మీద ఆఫర్స్ పెడతారు.
ఆఫర్స్ పెడతా
శతమానం సిల్క్స్లో ఆఫర్ నడుస్తుంది. Any branch Chirala, Vizag, Kukatpally and Chandanagar, మీరు ఎక్కడికి వెళ్ళినా ఉంటాయి.
చిన్న.
ఆన్లైన్లో కూడా పర్చేస్ చేసుకోవచ్చు. మళ్ళీ ఇంకొక వీడియోలో శతమానం సిల్క్స్లో కలుసుకుందాం. Take care.